శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నారద, ఇట్లు మేము సందేహముల నిమగ్నమై ఉంటిమి. అప్పుడు విష్ణు భగవానుడు భగవతిని చూచి వివేకపూర్వకముగా ఆ దేవి భగవతి జగదంబికయే అని నిర్ణయించెను. ఆ దేవియే మనందరికీ ఆది కారణమని చెప్పెను. మహామాయ, మహావిద్య అని ఆమెకు నామములు ఉన్నవని చెప్పెను. ఈమెయే సంపూర్ణ ప్రకృతి, ఎప్పుడూ నశించునది కాదు. మందబుద్ధులైన జనులు ఈమెను ఎప్పటికీ తెలుసుకొనలేరు. యోగము ద్వారా ఈ దేవి సాక్షాత్కరించును. గంభీరమైన ఆశయములు గల ఈమె పరమాత్ముని యొక్క ఇచ్ఛాశక్తి. ఈ దేవి నిత్యమైనది. ఈమె శరీరము కూడా నిత్యము. విశ్వేశ్వరి, వేదగర్భ, శివ అని పిలువబడును. విశాల నేత్రములు గలది, సకలముకు ఆదిజనని. ప్రళయకాలమునందు సమస్త జగత్తును తనలో లీనము చేసుకును. సమస్త జీవుల ఆకృతులకు తనే కారణము. శివబ్రహ్మలారా, సర్వబీజ స్వరూపిణియే ఈ దేవి. ఆమె చుట్టూ ఉన్న సహచారులందరూ భగవతిని సేవించుచున్నారు. వారు మిక్కిలి పుణ్యాత్ములు. గొప్ప గొప్ప దానములు చేసిన వారికి, తాపసులకు మాత్రమే కళ్యాణ స్వరూపిణియగు ఆ భగవతి భువనేశ్వరి దర్శనము లభిస్తున్నది. రాగులైన వారు, ఆశలు ఉన్నవారు ఆ దేవి దర్శనము ఎప్పటికీ పొందలేరు. ఆమెయే మూల ప్రకృతి, సదా పరమపురుషునితో విహరించుచున్నది. బ్రహ్మాండమును సృష్టించి పరమపురుషునికి దానిని చూపించుచున్నది. పరమపురుషుడు ద్రష్ట, ఈ చరాచర జగత్తు దృశ్యము. ఆ పరమపురుషుని యొక్క ఈ ఆదిశక్తే మహామాయ. సమస్తమునకు అధిష్టాత్రి ఈ దేవియే. ఈమె సకల సృష్టికి కారణము. ప్రళయావర్ణములందు నాకు దర్శనమిచ్చినది ఈ దివ్యాంగనయే. ఆ సమయమున నేను శిశురూపమున ఉంటిని. నన్ను ఉయ్యాలలో ఆ తల్లి ఊపుచుండెను. ఉయ్యాలలో పడుకొని కాలిని తీసుకొని నోటిలో పెట్టుకొని చిన్నపిల్లల చేష్టలు చేయుచు ఆడుకుంటిని నేను. నా శరీరం అంతా చాలా కోమలమై ఉండెను. నేను బాలకుడినై నిద్రించుచున్నాను. ఆ దేవి జోలపాడుచు నన్ను నిద్రపుచ్చెను. ఆ జననియే ఈ దేవి, ఇందులో ఏ సందేహమూ లేదు. ఈమెను చూచి నాకు మునుపటి విషయములు జ్ఞాపకము వచ్చుచున్నాయి. ఆ విషయములు ఇప్పుడు మీకు తెలిపెదను వినుడు అని శ్రీ మహావిష్ణువు శివుడికి బ్రహ్మదేవుడికి చెప్పుచున్నారు. ఆయన చెప్పే ఆ విషయం ఏమిటి, ఆ పూర్వకాలంలో ఏం జరిగింది, ఇవన్నీ తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ దేవీ భాగవతంలో ప్రతి ఒక్క కథ అందరికీ చేరాలని కోరుకుంటున్నాను. దయచేసి విన్నవారు ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. అలా అయితే నా ప్రతి నోటిఫికేషన్ మీరు ముందుగా చూడగలుగుతారు.